మరియు ధర్మానాయక్ తాండా నుంచి సీనియర్ కాంగ్రెస్ మరియు సీనియర్ టిఆర్ఎస్ నాయకులు, గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా చేయడానికి, దాంతోపాటు మన నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ ధర్మపురి అరవింద్ గారిని మరోసారి ఎంపీగా గెలిపించడానికి కోనాపూర్ మాజీ ఉప సర్పంచ్, సీనియర్ టిఆర్ఎస్ నాయకులు శ్రీ శ్రీ మన స్వామి గారి ఆధ్వర్యంలో వారి యొక్క మిత్ర బృందం అంతా కూడా వారి వారి పార్టీ పదవులకు రాజీనామా చేసి ఈరోజు మన జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ భోగశ్రావణి గారి ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలోకి రావడం మీ అందరికీ కూడా సారంగపూర్ మండల శాఖ తరఫున స్వాగతం, సుస్వాగతం. ముందుగా కోనాపూర్ మాజీ ఉప సర్పంచ్, సీనియర్ టిఆర్ఎస్ నాయకులు శ్రీ అనంతుల స్వామి గారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. మరియు స్వర్ణకారుల సంఘం సారంగపూర్ మండల అధ్యక్షుడు కిషన్ అన్న గారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బీజేపీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరియు విశ్వబ్రాహ్మణ పెంబట్ల గ్రామ మాజీ అధ్యక్షుడు శ్రీ పంపర్తి శ్రీనివాస్ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. సీనియర్ బీఆర్ఎస్ నాయకులు తోడేటి గంగాధర్ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. సీనియర్ బీఆర్ఎస్ నాయకులు కాసనవద లక్ష్మీరాజన్ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. సీనియర్ టిఆర్ఎస్ నాయకులు ఎనుగందుల లక్ష్మీనారాయణ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. సీనియర్ టీడీపీ నాయకులు శ్రీ సామల్ల సుదర్శన్ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. వారితో పాటు సారంగపూర్ మండలంలో లంబాడ వ్యవస్థకు పెద్ద దిక్కుగా గత 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేసి, కాంగ్రెస్ పార్టీ వారు ఏదైతే ప్రధాని మోడీ గారి మీద వాళ్ళు ఏదైతే కక్ష పూర్వకంగా చేస్తున్నారో దానికి నిరసనగా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు బీజేపీ పార్టీలోకి వస్తున్న ధర్మానాయక్ తాండాకు చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు భూక్యా ప్రభాకర్ అన్న గారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు.
మరియు యువ మిత్రులు బీఆర్ఎస్ నుంచి మోతే జలంధర్ మరియు ప్రేమ్, వారిద్దరిని కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. మరియు సీనియర్ నాయకులు శీలం రాజన్న గారిని కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఇది మనం
అందరూ ఒకసారి గ్రూప్ ఇదంతా గిట్ల.
హరీష్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, భారత్ మాతా కీ
సారంగపూర్ మండలం పెంబట్ల కోనాపూర్ ధర్మనాయక్ తాండా నుంచి గౌరవ బీజేపీ పార్టీ అధ్యక్షులు సారంగపూర్ మండలం వరుణ్ గారు, అదేవిధంగా వారి టీం బీజేవైఎం అధ్యక్షులు మరియు ఆ గ్రామాలకు చెందినటువంటి బీజేపీ యూత్ అధ్యక్షులు వారందరి సమక్షంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి నరేంద్ర మోడీ గారి సంక్షేమ అభివృద్ధి పథకాలకు, వారు న్యాయం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం తాపత్రయపడేటటువంటి, కొట్లాడేటటువంటి తీరును చూసి ఆకర్షితులై భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగత సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ అంటేనే ఒక వసుదైక కుటుంబం. మనందరము కూడా మోదీ గారి సైనికులం. మనందరము కూడా ప్రతి బూత్లోకి వెళ్ళి, బూత్ స్థాయిలోకి వెళ్ళి, మన మన గ్రామాలలో అందరము కూడా గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మద్దతుగా, అదేవిధంగా గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత నిజామాబాద్ పార్లమెంట్ బీజేపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి అరవింద్ అన్న గారికి మద్దతుగా అందరము కూడా ఇంటింటి బీజేపీ ప్రచారం నిర్వహించి మరింత పార్టీని బలోపేతం చేసి మీ మీ ఏరియాలలో ఆ కాంగ్రెస్ ఒక వివక్షపూరితమైన, కక్షపూరితమైన, ఎక్కడికప్పుడు బెదిరింపులకు పాలు చేస్తూ ఎక్కడికక్కడ అన్ని వర్గాలకు చెందినటువంటి ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ వైఖరిని ఎండగడుతూ ధీటుగా పోటీ చేస్తూ ధర్మం కోసం, మన గ్రామాల భద్రత కోసం, మన పిల్లల పౌరుల భవిష్యత్తు కోసం, గ్రామాల అభివృద్ధి కోసం, గ్రామ ప్రజల సంక్షేమం కోసం మనందరము కూడా కలిసికట్టుగా నడిచి గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా, అదేవిధంగా గౌరవనీయులు అరవింద్ అన్న గారిని రెండోసారి ఎంపీగా భారీ మెజారిటీతోని గెలిపించాలని అందరం కలిసికట్టుగా ఈ యుద్ధంలో ముందుకు నడుద్దామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి మన బీజేపీ కుటుంబంలోకి స్వాగత సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మాతా కీ జై.